ప్రజా జీవనానికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పలు సమస్యలను జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో తెలియపరిచినందుకు రాపూరు సచివాలయ కార్యదర్శి పలువురు వ్యక్తుల ద్వారా అట్రాసిటీ కేసులు పెట్టిస్తున్నాడని మన్నూరు అక్బర్ తెలిపారు. సచివాలయం కార్యదర్శి ప్రభుత్వ విధులు పక్కన పెట్టి రాజకీయాలు చేస్తున్నాడని ఆరోపించారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా రాపూరు మండల కేంద్రంలోని సచివాలయం పరిధిలో జనజీవనానికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి సమస్యలపై ఎన్నిసార్లు విన్నవించినా పరిష్కరించకపోవడంతో ఇటీవల జగనన్నకు చెబుదాం ద్వారా తెలిపినందుకు సచివాలయం కార్యదర్శి కావాలని పలువురు వ్యక్తుల ద్వారా అట్రాసిటీ కేసులు పెట్టించి బెదిరిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ అధికారి ప్రజల సమస్యలు పరిష్కరించకుండా రాజకీయాలు చేస్తున్నారని స్థానిక ప్రజలు ఎంపీడీఓకి విన్నవించారు. ఇప్పటికైనా ఇటువంటి అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ భూ కబ్జాలు ఎన్ని జరుగుతున్నాయి? ఎవరైనా పట్టించుకుంటున్నారా? పంచాయతీ పాలకవర్గం కానీ పంచాయతీ సెక్రటరీ కానీ ఎవరికైనా ఉందా? సాయంత్రానికి ఎంత వస్తుంది కలెక్షను, నా భాగం ఎంత, నీ భాగం ఎంత, ఇది తప్ప పంచాయతీలో వేరేది అంటే ఏం జరగడం లేదు. అభివృద్ధి అనేది మన ఈ శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత ఎంత ఘోరంగా తయారు కావాలనో అంత ఘోరాతి ఘోరంగా తయారయ్యి రాబో సర్వనాశనానికి కంకణం కట్టుకుంటుంది సెక్రటరీ గారు. దయచేసి ముందుగా పై అధికారులకు స్పందించి అతన్ని కానీ రాపూర్లో లేకుండా చేస్తే రాపూరు.
తూర్పు అగిరితగట్ట మీద 40 ఏళ్ల బావి ఒకటి ఉండింది. ఆ బావిని పూర్తి చేసి అక్రమంగా 4,50,000 అమ్ముకుని ఉన్నారు. అది ఎవరు అమ్మినారు? మీ పంచాయత్ సెక్రటరీగా మేజర్ పంచాయతీగా మీకు సంబంధం ఉందా లేదని అడిగిన దానికి, మా అక్బర్ అని అడిగిన దానికి అతని పైన ఎదుర్కోలేక పంచాయతీ సమస్యలు నిత్యం మాట్లాడుతూ ఉంటే అతని పైన డైరెక్ట్గా ఎదుర్కోలేక పంచాయతీ క్లర్క్ అడ్డం పెట్టుకొని వాళ్ళపైన అట్రాసిటీ కేసు పెట్టించాడు. ఒక స్పందన, ఒక జగన్ శబ్దం కార్యక్రమంలో ఎందుకు ఒక సభ్యుడు వచ్చి అతని సమస్య చెప్పుకుంటే పరిష్కరిస్తారని ఇక్కడ రాపూర్ మండలంలో మాత్రం అట్లా జరగడం లేదు. ఒక అప్లికేషన్ ఇస్తే అతని మీద ఏ కేసు పెట్టాలా, అతను ఎట్లా లోపలేయాలని చెప్పి పిల్లలతో ఇక్కడ ఉన్నారు. మెయిన్ ఏంటంటే పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు దీనికి అంత కారణం. అతను పంచాయతీ ఏ రోజు అడుగు పెట్టాడో ఆ రోజు నుంచి మా పంచాయతీ రాపూర్ పంచాయతీ భ్రష్టు పట్టిపోయి ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కాలువలు కానీ, మురికి నీళ్లు కానీ, రోడ్ల మీద పిల్లలు పెద్దలంతా రోగాలతో పడి సస్తున్నారు. కావున దయవంచి ఉన్నతాధికారులు ఇప్పుడైనా కనువెలుపు చేసుకొని ఇతను కానీ పంచాయతీ సెక్రటరీగా కొనసాగి.
నేను రాపూర్ మండల కోఆప్షన్గా పనిచేస్తున్నాను. నాకు ఈ మధ్య ప్రోటోకాల్ ప్రకారం పంచాయతీ సమస్యలు పిలవట్లేదు. దాని మీద నేను పోయిన స్పందనలో సోమవారం రోజు అర్జీ ఇచ్చినాను. ఆ కక్ష సాధింపుతో నాకు పంచాయతీ సెక్రటరీ గారు నిన్న ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని చెప్పి బెదిరించారు ఫోన్ చేసి. ఒకటి. రెండోది, మా భార్య రాపూర్ పంచాయతీ పాలకవర్గ సభ్యురాలు 6వ వార్డుకు ఉంది. ఆడ స్థానికులు అడగబట్టి మురికి కాలువలు కానీ రోడ్లు కానీ సరంగా లేవని చెప్పేసి ఒక అర్జీ ఇచ్చినాం. అట అర్జీలు ఇవ్వటం చట్టరీత్యా నేరం అని చెప్పి ఆయన అందరిని రెచ్చగొట్టుకొని వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నాడు.
రాపూర్లో ఎప్పుడు ఇట ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయడం అనేది లేదు. ఈయన సెక్రటరీ గారు వచ్చి కొత్తగా నేర్పిస్తున్నారు ఇవన్నీ. ప్రజా సమస్యలు అన్నట్టు ప్రజా ప్రతినిధులకు 25 ఏళ్ళ నుంచి ఉన్నాం మేము. ఈ రోజు ఒక అర్జీ ఇచ్చిన దానివల్ల మా మీద ఈ విధంగా కేసులు పెట్టిస్తే రేపు రాపూర్లో తిరగబడలేదు మేము. భయానకంగా ఉన్న పరిస్థితి ఉంది. రాపూర్లో అంత అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. రాపూర్లో పరిపాలన అనేది లేదు. దానివల్ల మేము మాట్లాడిన దానికి మా మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని నిన్న ఎస్సీ ఎస్టీలు వాళ్ళు అసలు మనకు అసలు ఎవరు.